బుజ్జి, ఓ బుజ్జి, లెగవరా, బ్రేక్ఫాస్ట్ చేద్దు. ఎంతసేపు పడుకుంటావు?
పడుకుంటా నేను కొద్దిసేపు ఉండు.
లేరా, ఇంకా ఎంతసేపు పడుకుంటావు?
నాకు నిద్ర సరిపోలేదు నైట్ అంతా, ప్లీజ్.
తొందరగానే పడుకున్నావు కదా నైట్,
తొందరగానే పడుకున్నా కానీ బ్యాక్ పెయిన్ వల్ల ఈ బెడ్ మీద పడుకుంటే నైట్ అసలు నిద్ర కరెక్ట్ పట్టట్లేదు, పెయిన్ వస్తుంది, అసలు పడుకోలేకపోయినా నైట్ అంతా.
అందుకే చెప్పా కొత్త MATTRESS తీసుకుందాం రా అని.
ఇప్పటికిప్పుడు కొత్త MATTRESS ఏడ దొరుకుతుంది?
డార్జీ MATTRESS అని చాలా మంచి MATTRESS అంటాను, చాలా వీడియోస్లో చూసా తెలుసా. ఫ్యాక్టరీకి వెళ్ళి మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు మన MATTRESS మనమే, మనకు ఎలా కావాలంటే అలాగా.
ఎక్కడున్నది అది?
ఇక్కడే హైదరాబాద్లోనే ఉంది బుజ్జి. నేనైతే లొకేషన్ చెప్తాను నీకు, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేసి, సరేనా?
తీసుకుంటా.
సరే అయితే ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దు, వెళ్ళి బ్రష్ చేసిరాపో. లే లే.
అమ్మో.
యా మొత్తానికైతే నేను డార్జీ మ్యాట్రిక్స్ అయితే వచ్చిన. ఇక్కడికి పొమ్మని చెప్పేసి మరీ మరీ చెప్పింది మా బుజ్జి. ఎందుకంటే మనందరికీ కావాల్సింది ఏంటి, all you need your sleep. ఇదైతే మనకు పక్కా కావాల్సిందే. సో అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చా. నేను రెండు మ్యాట్రిక్స్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చా. లోపల ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అండ్ ఏమేమి ఉంటుంది ప్రతిదీ మీకైతే క్లియర్గా చూపిస్తా, ఒకసారి చూడండి. గైస్ ఇప్పుడైతే మీకు అందరికీ మ్యాట్రిక్స్ రా మెటీరియల్ నుంచి మ్యాట్రిక్స్ తయారయ్యే వరకు ఎలా తయారవుతుందో స్టెప్ బై స్టెప్ మొత్తం అయితే చూపిస్తా. అండ్ కస్టమైజ్, ఇది మనం కస్టమైజ్ చేసుకోవచ్చు, అంటే మనకు నచ్చినట్టుగా మనం చేయించుకోవచ్చు. ఆ డిజైన్లో కూడా మనకు నచ్చినట్టుగా చేయించవచ్చు. అండ్ అదంతా ఎలా అనేది నేను మొత్తం క్లియర్గా చెప్తా. వీళ్ళైతే డిఐవై అయితే ఒక కాన్సెప్ట్ అయితే రన్ చేస్తున్నారు. డిఐవై అంటే డిజైన్ it your self అన్నమాట. సో అదైతే మనం చూద్దాం ఎలా డిజైన్ చేసుకొని ఎలా చేసుకోవాలో అదంతా నేనేం చూపిస్తా అనేది చూడండి.
ముందుగా ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి లాటెక్స్. ఇది అయితే మేడ్ ఇన్ థైలాండ్ అండి. థైలాండ్ నుంచి అయితే ఇంపోర్ట్ చేస్తారు. అండ్ ఇది ఎలా ఉంటుందో ఒకసారి మీరే చూడండి.
బ్రో ఈ బల్బు చూసినావా? ఇది వేసి దీని మీద వేసి పొర్లినా గట్ట ఏం కాదు, బల్బుకి ఏం కాదు, పరుపు గట్ల ఏం కాదు.
పగులుతుంది పక్క,
ఏ బ్రో నేను ఛాలెంజ్ కడుతున్నా కదా, అస్సలు బల్ల కాదు. ఒక్కసారి ట్రై చేయి చూడు బ్రో.
పగులితే ఫ్రీగా ఇవ్వాలి మ్యాట్రిక్స్.
ఫ్రీ ఇస్తా బ్రో, తీసుకోను నువ్వు ఇప్పుడే. మావాడు అనుకుంటాడు చూడు దీని మీద, ఏం కాదు. అవసరం అంటే మీరు కూడా అనుకోవచ్చు, మావాళ్ళు ఫేక్ అనుకుంటే.
నేను పడుకుంటా. ఐసే ఎవరిని
ఏం కాలేదు చూసినా, ఒక్కసారి చూడు నువ్వే.
బల్బ్ అసలు ఒరిజినలేనా?
ఒరిజినల్ బ్రో, నువ్వు ఫేక్ అని చెప్పి నీకు ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తా ఇప్పుడు నేను.
కొట్టనా కింద కొట్టనా?
కొట్టేసేయి.
పగులుతుంది బ్రో, అది రియల్ రియల్ కాబట్టి పలుకుతుంది.
ఓర్ని
చూడు రియల్ అది, ఓకేనా?
ఈ లాటెక్స్ మీద ఒక బల్బు పెట్టి దాని మీద ఒక హుడ్ పెట్టి కూడా నడిచినా కూడా ఏం కాలేదు. ఇప్పుడు డైరెక్ట్ గా ఒక పది ఎగ్స్ అయితే పెట్టి దాని మీద అయితే పడుకుంటున్నారు. ఆ ఎగ్స్ కి అయితే ఏం కాదని చెప్పేసి అన్నారు. నాకైతే నమ్మకం లేదని చెప్పేసి అనుకున్నా, ఏదో ఒకటి పక్క పగులుతుంది, ఎందుకంటే పది ఎగ్స్ లో ఏదో ఒకటి పగులుతుంది అని చెప్పేసి అనుకున్నా. కానీ చూడండి ఒకటి కూడా పగలకుండా ఎలా ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. పడుకోవడం ఒకటే కాదు, అటు ఇటు ఎన్ని పల్టీలు కొట్టినా కూడా ఒక్క ఎగ్గు కూడా ఏం కాలేదు. నేనైతే చూసి షాక్ అయిపోయా. వీళ్ళు యూజ్ చేసే ఈ లాటెక్స్ మరీ ఇంత సాఫ్ట్ గా ఉంటదని చెప్పి నేను అస్సలు అనుకోలేదు. అసలు మనిషి దాని పైన పడుకొని అటు ఇటు పోలినా కూడా ఒక్క ఎగ్గు కూడా ఏం కాకపోవడం ఏంటి అసలు. నార్మల్ గా అయితే ఎగ్ పగిలిపోద్ది, కానీ ఒక్క ఎగ్గు కూడా కొంచెం కూడా చిన్న క్రాక్ కూడా రాలేదు.
అవి రియలే బ్రో, నువ్వు ఫేక్ అనుకున్నావు, అవన్నీ రియల్ రియల్ ఎగ్స్.
డౌట్ నాకు.
డౌట్ ఏమో అంత కావాలంటే చూడు, దీంట్లో చూడు, ఒకటి కాకపోతే టూ త్రీ ఎగ్స్ వల కొట్టేసి
యా
వదిలేసి ఏం కాదు. ఇంకోటి కూడా వల కొట్టు, నీకు డౌట్ వచ్చిన ఎగ్ వల కొట్టేసి, అన్నీ ఒరిజినల్ ఎగ్స్ అవన్నీ.
ఓకే. అసలు ఏం మ్యాట్రిక్స్ అండి ఇది ఇలా ఉంది మరి?
సార్ ఇవి వచ్చేసి మా దగ్గర థైలాండ్ లేటెక్స్ మ్యాట్రసెస్ అంటారు. ఇక్కడ బ్రాండ్ చూసుకుంటే మీకు కనిపిస్తుంది మేడ్ ఇన్ థైలాండ్ అని.
ఓకే
ఇది న్యాచురల్ లేటెక్స్ అన్నమాట. ఇది వచ్చేసి మా దగ్గర సెవెన్ జోన్ ఫిన్వోల్ మోడల్ ఉంటుంది. సెవెన్ జోన్ మోడల్ అంటే మనం పడుకున్నప్పుడు మన head, neck, shoulder, spine proper అంటే స్పైన్ సపోర్ట్ అనమాట.
ఓకే
మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసి సిస్టమ్ ముందు వర్క్ చేసి పండుకున్న పడుకున్నప్పుడు మంచి రిలీఫ్ ఉంటుంది మ్యాట్రసెస్ పైన, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా అయితే స్పై స్పైన్ సపోర్ట్ చాలా వరకు ఉంటుంది లేటెక్స్ పైన. ఇక్కడ చూసుకుంటే మీకు హోల్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి మొత్తము.
ఓకే
ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇక్కడ చిన్నగా ఉన్నవి మొత్తము. ఈ సెవెన్ జోన్ లేయర్ ఉడక అనడానికి కారణం ఏంటంటే ఈ హోల్స్ ఉడక డిపెండ్ అయి ఉంటాయి మనకి బాడీ పార్ట్స్కి.
ఓకే.
ఇప్పుడు ఏదైతే కస్టమర్లు వచ్చి మా దగ్గర కాంబినేషన్ చూస్ చేసుకొని వాళ్ళ బెడ్ సైజ్ అయితే ఏదైతే ఉంటుందో ఇక్కడ టోటల్ మొత్తం కటింగ్ చేస్తారనమాట. కటింగ్ చేసి టోటల్ ఇక్కడ పేస్టింగ్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఇది ఫస్టా స్టార్టింగ్ స్టెప్?
ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మెటీరియల్.
ఓకే.
ఏదైతే చూస్ చేసుకుంటారో కస్టమర్ సైజు ఏదైతే ఉంటుందో అదే సైజులు ఇక్కడ కటింగ్ చేసి తర్వాత అక్కడ పేస్టింగ్ చేస్తారు.
కస్టమర్ అయితే ఏ సైజులో కావాలనుకున్నాడో ఆ సైజులో ముందు లాటెక్స్ అయితే కట్ చేసుకొని ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి రీఫౌండెడ్. దానిపైన అయితే రెండు లేయర్లు లాటెక్స్ అయితే వేసి దానికైతే మొత్తం పెవికల్ కొడుతున్నారు. అంటే మొత్తం వీళ్ళైతే ఓన్లీ పెవికలే యూజ్ చేస్తారు. లైఫ్ అయితే చాలా వస్తుంది అన్నట్టు పెవికల్ యూజ్ చేయడం వల్ల. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి రివర్స్ లో ఉంది, కింద లాటెక్స్ ఉంది, అంటే దానికి మొత్తం పెవికల్ కింద మీద మొత్తం కొడుతున్నారు. ఇది కంప్లీట్ అవడంతోనే నెక్స్ట్
ఇప్పుడు అక్కడ ఫేస్టింగ్ కూడా అయిపోయింది కదా, కటింగ్ ఫేస్టింగ్ అయిపోయింది కదా. ఆ ఫేస్టింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ దీనికి స్టిచ్చింగ్ చేస్తారంట. అది ఎలా చేస్తారో చూపిస్తా చూడండి.
ఒకసారి వీళ్ళు యూజ్ చేసే ఫ్యాబ్రిక్ చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఈ ఫ్యాబ్రిక్ ని ఆ మ్యాట్రిక్స్ చుట్టూ మొత్తం వేసి అయితే గట్టిగా స్టిచ్ చేస్తున్నారు. వీళ్ళు స్టిచ్ చేసేది కూడా నార్మల్ కాదు, డబల్ స్టిచ్ చేస్తున్నారు. ఇలా డబల్ స్టిచ్చింగ్ వేయడం వల్ల ఎంత స్ట్రాంగ్ ఉంటదంటే అసలు ఎంత లాగినా కూడా అసలు రాదు.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి వాక్యూమ్ కంప్రెసర్ మిషన్. ఎవరైతే బేస్ లేయర్ లో ఎక్స్ఆర్ ఫామ్ ను సెలెక్ట్ చేసుకుంటారో ఆ MATTRESS ని ఇలా ఇలా వాక్యూమ్ కంప్రెస్ అయితే చేస్తారు. ఈ వాక్యూమ్ కంప్రెసర్ తో six inch, eight inch, ten inch base layer గానీ హెచ్ఆర్ ఫామ్ గానీ ఉంటే ఇలా వాక్యూమ్ కంప్రెసర్ చేసి ఇస్తారు. ఇలా చేయడం వల్ల సిక్స్ ఇంచెస్ అయినా ఎయిట్ ఇంచెస్ అయినా MATTRESS ఇలా వన్ ఇంచెస్ కి వచ్చేస్తుంది. ఇది జస్ట్ ఎయిర్ లాక్ అయిపోద్ది. అండ్ MATTRESS అయితే నార్మల్ గా మళ్ళీ ఓపెన్ చేయగానే ఎలా ఉండేది అలానే ఉంటది.
అసలు ఏంటి అసలు ఆ MATTRESS అందులో పెట్టి ప్రెస్ చేసిళ్ళు మొత్తానికి?
ఇది ఏంటంటే మీకు నార్మల్గా అవుట్ ఆఫ్ స్టేషన్ పంపించినప్పుడు మా వాళ్ళు ఇలా కంప్రెస్ చేసి పంపిస్తారు అనమాట.
ఓకే,
అండ్ ఇంకొకటి వీటిని మేము బల్క్ ఆర్డర్స్లో కూడా ఇస్తుంటాం అనమాట. ఈ ఫోమ్ MATTRESSES మా దగ్గర లేటెక్స్ MATTRESSES కాకుండా ఇలా ఫోమ్ MATTRESSES కూడా ఉంటాయి. హాస్టల్ పర్పస్ కానీ హోటల్ పర్పస్ కానీ బల్క్లు కూడా ఇస్తుంటాము.
ఇప్పుడు దాన్ని అలా ప్రెస్ చేశారు కదా, ఇంత ఉంది అది, అది మొత్తానికి చిన్నగా అయిపోయి మళ్ళీ తగ్గిపోతే
ఉమ్. అవును అవును, మళ్ళీ అది హెయిర్ ఎయిర్ అనేది తీసుకుంది కాబట్టి ఎయిర్ రిమూవ్ చేస్తే మళ్ళీ అది ఆటోమేటిక్గా సేమ్ బెడ్ type వచ్చేస్తుంది.
అంటే సేమ్ సేమ్ వచ్చేస్తుందా, ఏం తగ్గదా?
ఇష్యూ అయితే రాదు మ్యాట్రసెస్లో, ఎలాంటి కంఫర్ట్ కూడా చేంజ్ కాదు.
ఓకే, ఇంతకుముందు ఇది చూసారు కదా, దాంట్లో పెట్టినప్పుడు ఎంత థిక్నెస్గా ఉందో, ఇంత ఉండే. ఇప్పుడు చూడండి మరీ ఎంత అయిపోయిందో, ఇంత అయిపోయింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే అవుట్ ఆఫ్ స్టేషన్ పంపిస్తారంట. ఇలా కంప్రెస్ చేసి దీన్ని రోల్ చేసి ఒక బ్యాగ్లో చేసి పంపిస్తారంట. బ్యాగ్ ఇగో ఇదిగోండి, ఈ బ్యాగ్లో దీన్ని అంతా రోల్ చేసి పెట్టేసి పంపిస్తారు. మీరు కావాలనుకుంటే వీటన్నిటిని మీరు బల్క్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కవర్ తీయగానే చూడండి మళ్ళీ సేమ్ ఇంతకుముందు ఫస్ట్లో స్టార్టింగ్ ఇలా ఉందో అలా వచ్చేస్తుంది మొత్తం. చూడండి మనకి ఫస్ట్ స్టార్టింగ్లో దాంట్లో పెట్టే ముందు ఎంత థిక్నెస్ ఉందో సేమ్ అంతే థిక్నెస్ వచ్చింది, ఏమాత్రం తగ్గలేదు. మనమైతే ఏ మ్యాట్రిక్స్ అయితే చూస్ చేసుకుంటామో ఆ మ్యాట్రిక్స్ మీదకి ఏ కలర్ కావాలంటే, ఏ క్లాత్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ అది కూడా ఐజిఎస్ఎం క్లాత్తో అయితే మనకి వేసి ఇస్తారు. ఇక్కడ చూడండి ఎన్ని డిఫరెన్స్ కలర్స్ ఉన్నాయో, ఏది కావాలంటే అది మనం చూస్ చేసుకొని వేసుకోవచ్చు.
ఇక్కడ చాలా వెరైటీ వెరైటీ పిల్లోస్ ఉన్నాయి. ఏమేం పిల్లోస్ ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. Memory foam pillow, latest regular foam pillow, ఇంకా ఇలా చాలా పిల్లోలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క పిల్లోకి ఒక్కొక్క యూజ్ అయితే ఉంటది. ఇక్కడ నేను చూపిస్తున్న వచ్చేసి వెజ్ పిల్లో అంట. ఇది దీని షేప్ అయితే కొంచెం డిఫరెంట్ గా చూడండి ఎలా ఉందో. చాలా మంది ఇంటి దగ్గర కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే ఏజ్ తో సంబంధం లేకుండా అందరికి ప్రతి ఒక్కరికి అయితే బ్యాక్ పెయిన్ అయితే వస్తూ ఉంటది. బ్యాక్ సపోర్ట్ కోసం అయితే ఇదైతే చాలా యూజ్ అవుతది. నాలాంటి వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను చాలా సేపు వీడియో ఎడిట్ చేసుకుంటూ కూర్చుంటా. సో ఇదైతే నాకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అని చెప్పేసి అర్థమైంది. దీన్ని ఏజ్ తో సంబంధం లేకుండా ఎవరైనా యూజ్ చేయొచ్చు. అండ్ దీన్ని యూజ్ చేస్తుంటే అయితే మనకైతే బ్యాక్ సపోర్ట్ అయితే చాలా బాగుంటది, చాలా కంఫర్ట్ గా ఉంటది.
ఇది వచ్చేసి ప్రొటెక్టర్. మీరు MATTRESSES తీసుకున్నప్పుడు బె అంటే చిన్నపిల్లలు కానీ ఎవరన్నా యూరిన్ కానీ వాటర్ కానీ బెడ్ పైన కూర్చొని తిన్నప్పుడు కానీ ఏమైనా పడ్డప్పుడు కానీ బెడ్ అనేది ఖరాబ్ కాకుండా దీన్ని యూజ్ చేస్తారు. ఇది టోటల్ ఆర్గానిక్ కాటన్ ఉంటుంది మా దగ్గర, డబల్ లామినేట్ ఉంటుంది. దీనిపైన మేము వాటర్ వేసి చెక్ చేద్దాం ఇప్పుడు.
వాటర్ వెళ్ళిపోతున్నాయి.
అంటే మొత్తానికి వచ్చేసి ఇది పీల్ చేసుకుంటుంది అనమాట. మనకు జస్ట్ కింద మాత్రమే తడి కనిపిస్తుంది కానీ బెడ్ తడవదు. ఒకసారి ఓపెన్ చేయండి మీరు.
ఓకే ఓకే, ఇటేం లేదు,
చూశారు కదా, ఇక్కడ మొత్తం మీకు ఇక్కడ సైడ్ పెట్టండి, కింది కుడక ఇక్కడనే ఆగిపోతుంది అనమాట.
మొత్తం ఇక్కడే ఆగిపోతుంది వాటర్.
తడి కనిపిస్తుంది కానీ బెడ్ మాత్రం తడవదు అనమాట.
ఓకే, అంటే మనం ఇక బెడ్కి ప్రాబ్లం ఏం కాకుండా ఇది సేఫ్టీ.
మీరు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఉతకాలనుకుంటే మిషన్లో వేసి వాష్ చేసుకోవచ్చు, నార్మల్ కూడా వాష్ చేసుకోవచ్చు.
వీళ్ళ దగ్గర కంఫర్టర్స్ కూడా ఉంటాయి, ఇదిగోండి. అండ్ ఇది టూ ఇన్ వన్ కలర్స్లో ఉంటాయంట. ఏం లే, కప్పుకోవడమే. ఆహా,
ఏసీ కంఫర్టర్స్ అంటారు దీన్ని. అంటే నార్మల్గా మనం ఏసీలో యూజ్ చేస్తారు చూడండి, ఇవన్నమాట.
ఇవి నార్మల్గా మనం ఏసీ ఉన్నప్పుడు ఎక్కువ యూజ్ చేయడానికి ఏసీ కంఫర్టర్స్.
ఇది వచ్చేసి డర్జీ వాళ్ళ క్యాట్లాగ్. ఇందులో MATTRESS, పిల్లోస్ అండ్ కుషన్స్ వాటి ప్రైజెస్ అన్ని అయితే దీంట్లో ఉంటాయి. అంతేకాదు hundred percent natural bamboo bedsheets కూడా అమ్ముతారు. వాటితో పాటు పిల్లోస్, బెడ్షీట్స్ అన్ని అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
మనకి ఓల్డ్ మ్యాట్రిక్స్ కనుక కొంచెం హార్డ్ అనిపిస్తే కనుక దానికి మనం ఎక్స్ట్రాగా అయితే ఇలాంటి ఒకటి పెట్టుకోవచ్చు అన్నట్టు. అంటే ఇది మనకి ఇది చూసారా, ఇది మన బెడ్ ఉంది కదా, ఆ బెడ్కి నాలుగు సైడ్లకి, ఆ సైడ్ ఈ సైడ్ ఈ సైడ్ నాలుగు సైడ్లకి అటాచ్ చేసుకొని బెడ్ మీద వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. మనం మ్యాట్రిక్స్ పాతది చేంజ్ చేసుకోకుండా ఇది ఒకటి తీసుకొని ఎక్స్ట్రాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఉన్న వీళ్ళ సపోర్ట్ టీం వచ్చేసి వాట్సాప్ లో ఫ్యాబ్రిక్ కలర్స్ అవన్నీ అయితే పంపిస్తా ఉంటారు. మనకి ఏది నచ్చితే అది చూస్ చేసుకొని మనం అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇప్పుడు మనకు రా మెటీరియల్ నుంచి మ్యాట్రిక్స్ అయితే మొత్తం ఎలా తయారు చేశారో స్టెప్ బై స్టెప్ మొత్తం అయితే చూపించా కదా. అండ్ వీళ్ళు మన ఓల్ మన హైదరాబాద్లో ఎక్కడున్నా కానీ మనకి ఏ బెడ్ కావాలి అంటే ఏ సైజెస్ అయినా, సైజెస్ తెలియకపోయినా మీకు, అండ్ మీకు ఏ బెడ్ అయితే మంచిగా ఉంటుందో మీకు తెలియకపోతే మీకే మీ దగ్గరికే వీళ్ళ ఏజెంట్ అంటే ఎవరో ఒకరు వచ్చేసి మీకు సైజెస్ అండ్ మీకు ఏ బెడ్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ బెడ్ని అయితే వీళ్ళు వీళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు.
డార్జీ MATTRESS మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే యాక్సెసరీస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ జరుగుతుంది కాబట్టి మనకైతే ఇన్ని ఆఫర్స్ తో అయితే ఇస్తున్నారు. దీని లొకేషన్ వచ్చేసి శంషాబాద్ దగ్గర ఉంటది. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. అలాగే మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయాలనుకుంటే వీళ్ళ వెబ్సైట్ వచ్చేసి W W W dot Darji dot rest అని ఉంటది. అక్కడ నుంచి కూడా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు.